పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదో రైతు పోరు అంట. రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకుందా అని చెప్పేసి నేను వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని, మాటి మాటికి ప్రెస్ ముందుకు వచ్చి నేను తగుదునమ్మా అని మాట్లాడే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నా. రేపు రైతుల పక్షాన మీరు ఎందుకు పోరు చేస్తున్నారు? రైతులు మిమ్మల్ని తరుముకుంటారు రేపు. ఎందుకంటే 10వ తేదీ సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం ఏడ చూసినా జనాల్లో భారీ స్పందన కనిపిస్తూ ఉంది. ఆ కార్యక్రమాన్ని ఏదో కౌంటర్ చేయడానికో పక్కదారి పట్టించడానికో రైతు పోరు పేరుతో ఒక డూప్లికేట్ డ్రామా కార్యక్రమం. మీరు ఏ స్థాయికి నీచానికి దిగజారిపోయినారంటే ఈ Sajjala Ramakrishna Reddy YCP Paytm batch, మీ వైసీపీ కార్యకర్తలే పీకల దాకా తాగేది, ఖాళీ పురుగుల మందు డబ్బాలో బ్రాందీ పోసుకునేది, విస్కీ పోసుకునేది, పీకల దాకా తాగి రైతుల మాదిరి వేషాలు వేసేది. మీరు ఎక్కడ రైతులు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తాను. నిన్నటికి మొన్న కర్నూలు జిల్లాలోను అనంతపూర్ జిల్లాలో వైసీపీ కార్యకర్తలే పురుగుల మందు డబ్బాని శుద్ధంగా కడిగేసి దాంట్లో బ్రాందీ పోసుకొని తాగేసి మేము ఆత్మహత్య చేసుకుంటున్నాము, మాకు గిట్టుబాటు ధర లేదు ఉల్లికి అని చెప్పి ఊరికే డ్రామా వేస్తున్నారు. మీరు కడుపుకి అన్నం తింటున్నారు, ఇంకేం తింటున్నారు అని అడుగుతాను నేను. మిమ్మల్ని పోయి రైతులు అంటే ఎవరైనా నమ్మతారా? సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని కౌంటర్ చేయాలా? ఆ కార్యక్రమం చూసి మీకు ఈ ప్యాంట్లు తడిసిపోతా ఉంది. సూపర్ 6 కార్యక్రమానికి ప్రజల నుండి వస్తున్నటువంటి స్పందన చూసి ప్యాంట్లు శుద్ధంగా తడుచుకొని ఈ విధంగా మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, సజ్జల రామకృష్ణారెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ, యూరియా కొరత అంటున్నారు, డిఏపి కొరత అంటున్నారు, కాంప్లెక్స్ కొరత అంటున్నారు. ఏమి కొరత ఉంటే రేపు 18వ తేదీ అసెంబ్లీ ఉంది, అక్కడొచ్చి మాట్లాడండి, అక్కడొచ్చి నిలదీయండి. డేటా స్టాటిస్టిక్స్తో కూడా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వినడానికి మీకు దమ్ముందా? మాట్లాడితే మీటింగ్ పెట్టి సిద్ధమా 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 అని రంకిలేసేది కాదు. అసెంబ్లీకి రా, నీ డౌట్ ఏదో అడుగు. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అడుగు, మేము సమాధానం చెప్తాం. ఏ ఏ సంవత్సరం ఎంతెంత వచ్చింది? ఈ సంవత్సరం ఇప్పటికే 2.2 లక్షల యూరియా వచ్చింది. 91,000 టన్నులు ఎక్కువగా వచ్చింది యూరియా. 16,000 టన్నులు అడిషనల్ డిఏపి వచ్చిండది. 1.20 లక్షల కాంప్లెక్స్ అదనంగా వచ్చిండది. పోయిన సంవత్సరాలతో పోల్చుకుంటే 78% ఎక్కువ వచ్చిండది. ఓకే, కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలేసి తాగుబోతులు మాత్రం అరిస్తే జనాలు తరుముకుంటారు. సజ్జల రామకృష్ణారెడ్డిని గట్టిగా హెచ్చరిస్తున్నా.